ఓకే చూడండి, ఇప్పుడు మొట్టమొదటిగా సంసోను నాజీరు చేయబడ్డవాడు. గుర్తుపెట్టుకోండి, ఒకటి పాయింట్ ఏంటంటే నాజీరు నాజీరు చేయబడ్డం అంటే ప్రత్యేకించబడటం లేదా వ్రతం మీద బ్రతకడం. అంటే ఈరోజు ఉపవాసం అనే వ్రతము అంటే ఈరోజంతా నేను ఉపవాసం ఏది ముట్టకూడదు, అది జీవితాంతము. సంసోనుకి దేవుడు ఏం చెప్పాడంటే జీవితాంతం వ్రతమే ఆయనకి. పాపం ఆయనకి ఆశలు లేవా ఏమి లేవంటే అంతే, దేవుడు ప్రత్యేకించాడు ఆయన సంసోన్ని. నువ్వు ద్రాక్షరసం కానీ మద్యాన్ని ముట్టొద్దు, అపవిత్రమైన దేన్ని కూడా తినకూడదు, నీ తల మీద మంగళకత్తి, గుర్తుపెట్టుకోండి ఎన్ని రకాలు ఉన్నాయి మొత్తం నాలుగు పాయింట్సా. నీ తల మీద మంగళకత్తి పెట్టకూడదు అంటే హెయిర్ అనేది నువ్వు కట్ చేయొద్దు. నీ హెయిర్ ఎప్పుడు కట్ చేసుకో, నువ్వు చనిపోయేంత వరకు పుట్టింది మొదలుకొని మీరంతా హెయిర్ అలాగే ఉంచుకోవాలి. మనలో చాలామంది చిన్న బిడ్డలకి ఏం చేస్తారు, కొంతకాలం పెరిగిన తర్వాత జుట్టు కత్తిరించేస్తారు, పుట్టూరు వెంట్రుకలు తీసేస్తూ ఉంటారు. అలా కూడా ఏది అంటే అసలు కత్తిరించకూడదు నీ హెయిర్ని అని దేవుడు కొన్ని నియమాలు పెట్టాడు. నియమాలు పెట్టి నాజీరు చేసిన తర్వాత ఈ కుమారుణ్ణి పుట్టింది మొదలుకొని ప్రత్యేకించాడు దేవుడు. ప్రత్యేకించిన తర్వాత ఇప్పుడు ఒకసారి ఎనిమిదో వచనం చూడండి. అందుకు మానోహ, నా ప్రభువ, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబో ఆ బిడ్డకు మేము ఏమి చేయవలెనో దాన్ని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా దేవుడు మనోహ ప్రార్థన ఆలకించి. ఇక్కడ వినండి ఒకసారి, గొప్ప విషయం ఏంటంటే సంసోను తల్లిదండ్రులు చాలా మంచివాడు. వాళ్ళు ఏం చేస్తారంటే దేవదూత వచ్చినప్పుడు, రెండు సార్లు వచ్చింది దేవదూత, రెండోసారి వచ్చినప్పుడు ఇప్పుడు నీ బిడ్డను నేను ఎలాగ పెంచాలి, అవునా కదా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబో ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా. ఇక్కడ ఒక విషయం మనం నేర్చుకుందాం. దేవుడిచ్చిన బిడ్డను ఎలాగూ పెంచాలో మనం దేవుణ్ణి అడగాల వద్దా? ఎంతమంది అడుగుతున్నారు, మీకు బిడ్డలు పుట్టగానే మీరు ఎస్టిమేషన్ వేసేస్తున్నారు, వీళ్ళు బీటెక్ చదివిద్దాం, ఎంటెక్ చదివిద్దాం, లేదా డాక్టర్ని చేసేద్దాం, లాయర్ని చేసేద్దాం, డబ్బు ఎలాగ సంపాదించాలి, వీడిని ఎలా గేలం వేయాలి, వీడి ద్వారా మన స్టేటస్ ఎలా, ఇది తప్ప ఇంకోటి ఏమైనా ఉందంటారా? ఈరోజు సొసైటీ ఎలా ఉందంటే ఎదుటి వాళ్ళకన్నా మనం బాగా బ్రతకాలి, తప్పు కాదు. ఎదుటి వాళ్ళకన్నా మనం బాగా, నేను బాగా బ్రతకాలి, నేను బాగా సంపాదించుకోవాలి, నేను చక్కగా టైం టు టైం తినాలి అనేది మంచిదే. కానీ వాడికన్నా నేను బాగా ఉండాలి. చూసారా మీరు ఎప్పుడైనా? ఇది ఎప్పుడైతే వస్తుందో మనకి, ఇది రాంగ్. నేనేమంటానంటే ప్రతి వ్యక్తి కష్టపడాలి, చదవాలి, సంపాదించుకోవాలి, ఉద్యోగం చేయాలి, సమాజంలో విలువగా బతకాలి, నీతిగా బతకాలి, దేవుని ఎరిగి బ్రతకాలి. ఇది మాత్రం జనరల్గా అందరికీ ఉన్నది అది. కానీ ఈరోజు ఏం చేసిందంటే మన చుట్టాల్లో ఎవరన్నా మంచి పొజిషన్కి వెళ్ళిపోయారు అనుకో, ఇక వాళ్ళని వాళ్ళని తీసుకుంటాం మనం, తీసుకొని ఇగో మనం వాళ్ళకన్నా బాగుండాలి. ఇది ఉందా లేదా మీరు చెప్పండి. సమాజంలో ఇదే నడుస్తుంది, ఒకరిని చూసి మనం ఒక విధంగా బిహేవ్ చేయడం. ఇక్కడ ఈ మనోహ తల్లిదండ్రులు, ఈ మనోహ భార్య భర్త తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, ప్రభా ఇచ్చిన ఈ బిడ్డను ఎలాగ పెంచమంటావు, డాక్టర్ని చేయమంటావా, ఇంజనీర్ చేయమంటావా, లాయర్ని చేయమంటావా, లేకపోతే హీరోయిన్ చేయమంటావా, హీరో చేయమంటావా అని అడిగాడు ఆయన.
సొంతగా నిర్ణయించుకున్నాడా? ఎట్లయితే ఏమే గొడ్రాలుగా ఉన్నప్పుడు బిడ్డనిచ్చావు కదా ప్రభా, మా ఇష్టం అనలా, ఎలాగ పెంచాలో జ్ఞానం దయచే ప్రభా అని ప్రభువు అన్నాడు. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రభా నీవు మాకిచ్చిన ఈ బిడ్డల్ని ఏం చేయమంటావు? అలా గనక ప్రతి తల్లిదండ్రి ఆలోచిస్తే దేవుని చిత్తం ఎప్పుడూ నెరవేర్చబడేది మన కుటుంబాల్లో. నిజానికి చెప్పాలంటే దేవుని చిత్తం మన ఫ్యామిలీస్లో ఏది జరగట్లే, అంతా మన ఇష్ట ప్రకారం జరుగుతుందా దేవుని ఇష్ట ప్రకారం జరుగుతుందా? మీరు చెప్పండి. మనం ఏదనుకుంటే అదే. ఒక్కటి మాత్రం అడగండి, ప్రభా ఏం చేయమంటావు, నన్ను ఏం చేయమంటావు, నేను ఏం చేయాలి ప్రభా అని దేవుణ్ణి అడిగాడు ఒక వ్యక్తి బైబిల్ గ్రంథంలో. ఎవరైనా చెప్పండి? దావీదు. ప్రభా నన్ను ఎక్కడికి వెళ్ళమంటావు? సౌలు చచ్చిపోయాడు, నన్ను వెళ్ళమంటావా వద్దా? దేవుడు వద్దన్నాడు, వెళ్ళమన్నప్పుడు వెళ్ళమన్నాడు. ప్రతి దానిని ప్రభు విచారణ చేశాడు, ఎంక్వైరీ. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, సంసోను తల్లిదండ్రులంట ప్రార్థన చేసి ప్రభా ఈ బిడ్డను ఎలాగ పెంచాలి, దేనికోసం సిద్ధపాటు చేయాలని ప్రభువుని అడిగారంట. ఈరోజు నుండి మీరు ఒక విషయం నేర్చుకోండి, ఊరికే వాక్యం విని వెళ్ళిపోవద్దు. కానీ ప్రభా నీవిచ్చిన ఈ బిడ్డల్ని నేను దేనికోసం ప్రిపేర్ చేయమంటావు, ఏది చదివించమంటావో అది నాకు లీడ్ చేయండి. దేవుడు జ్ఞానం ఇస్తాడు. ఒకసారి ఒక యవనస్తుల కూడికలో, నేను గతంలో చెప్పినట్టు యవనస్తుల కూడికలో ఒక స్త్రీ, ఒక అమ్మాయి వచ్చి, ప్రభా నేను మరి బ్యాంక్ కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నాను, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు, నీవు నన్ను గైడ్ చేయి ప్రభా అనుకొని ప్రార్థన చేసుకుంటుందంటే ఆమెకి అర్థం కావట్లే. మీటింగ్కి వచ్చింది. మీటింగ్కి వస్తే ఆ రోజు ప్రార్థన అయిన తర్వాత ఒక యవనస్తుడు సాక్ష్యం చెప్తున్నాడు. ఏం చెప్పాడంటే, నేను ఫలానా చోటకి వెళ్ళాను, నేను కోచింగ్ తీసుకున్నాను, దేవుడు నాకు జ్ఞానం ఇచ్చి చక్కగా జాబ్ ఇచ్చాడు, ఈరోజు దేవునికి మహిమ కలుగునుగా కానీ కూర్చున్నాడు వెళ్ళిపోయి. ఇప్పుడు ఈయన చెప్పిన సాక్ష్యములో ఒక ఆవిడికి సమాధానం దొరికిందా లేదా? ఏం దొరికింది? నేను ఎక్కడికి వెళ్ళాలి ప్రభు అని అడుగుతుంది. దేవుడు మాట్లాడడంతో క్లియర్ అయిపోయింది. నేను అడుగుతా అదే, మీరు ఎప్పుడైతే ప్రభువుని అడుగుతారో వాళ్ళకి అడుగుడి మీకు ఇయ్యబడును, తట్టుడి మీకు తట్టకపోతే తెరవబడదు, అడగకపోతే ఇవ్వబడదు. దేవుని యొక్క ఆలోచన లేకుండా మీ ఇష్టానుసారంగా నడతలు నడవంటే నడుచుకోవచ్చు. నేను చెప్తున్నా, దేవుడు మీరు ఇష్టానుసారంగా నడిచి మీరు వెళ్తుంటే ఎవరిని ఆపడు. ఆపుతాడా దేవుడు? ఆదాము హవ్వలకు చెప్పాడు పండు తినొద్దని, తినంటే ఆపాడా? ఎందుకని స్వతంత్రం ఇచ్చాడు, మీ ఇష్టం. కానీ నా దేవుని చిత్తం నేను చేయాలని మీకు ఆశ ఉంటే ఖచ్చితంగా దేవుడు నడిపిస్తాడు. దేవుడు ఆయన యందు భయభక్తులు గల వారి బిడ్డలంట ఏ మార్గంలో నడవాలో ఆయనే బోధిస్తాడంట. కీర్తన ఇరవై ఐదు పన్నెండులో మాట ఉంది. ఖచ్చితంగా మనం ఇప్పుడు ఏం చేయాలంటే, ఈరోజు ఒక విషయం గట్టిగా నేర్చుకోండి. మీ బిడ్డలను ఎలాగ పెంచాలో, దేనికోసం పెంచాలో, ఏం చదివించాలో, ఎక్కడ పంపించాలో మోకరించి ప్రభువుని అడగండి. మీరు అడుగుతూ ఉంటే మీకు అనుకోకుండా సమాధానం టచ్ అయిపోతుంది మీకు. కాబట్టి ఈ విధంగా ఒకటి అలవాటు చేసుకుందాం. ఓకే, అలవాటు చేసుకుంటారా? వాక్యం విని వెళ్ళిపోతే నేను చెప్పిన నాకు ఉపయోగం లేదు, విన్నా మీకు ఉపయోగము లేదు. ఈ తల్లిదండ్రుల్లాగా ప్రభు దగ్గరికి వచ్చి ఏం చేయాలి, ఎలా పెంచాలి అని అడగండి. ఓకే, తర్వాత ఈ విధంగా నాజీరు చేయబడటం అంటే ప్రత్యేకించబడటం. తర్వాత ఆ రెండో పాయింట్ వచ్చేసరికి సంసోను దేవుని ఆత్మచేత బలంగా నింపబడేవాడు అంట. దేవుని ఆత్మచేత నింపబడి పదమూడో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన చూడము ఒకసారి.
తర్వాత
ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అని పేరు.
అతనికి సంసోను అని పేరు పెట్టెను.
బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతనిని
యెహోవా అతను ఆశీర్వదించెను.
యెహోవా ఆత్మ సొర్యాకును
మరియు యెహోవా ఆత్మ ఎష్తాయోలుకును మధ్యనున్న మహనేదాన్లో అతని రేపుటకు. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఆయన పుట్టాడు, చక్కగా ఎదిగాడు. ఇప్పుడు ఆయనకి సంసోను అని పేరు పెట్టారు. సంసోన్ అంటే సూర్యుడు అని అర్థం అంట. సంసోన్ అంటే సూర్యుడు అని అర్థం అంట. అంటే ఆయన వెలుగుతూ అనేక మందికి దారి చూపించేటువంటి ఒక మంచి న్యాయాధిపతి. గుర్తుపెట్టుకోండి, సంసోన్ అంటే ఎవరు? సూర్యుని లాంటి వాడు, వెలిగించేవాడు, బలమైన వాడు. అయితే ఈయన ఎదిగినప్పుడు అంట, ఇప్పుడు రెండో పాయింట్ మన ఏంటి, దేవుని ఆత్మ ఆయన ఏం చేస్తుందంటే ఇప్పుడు రేపుతూ వస్తుంది, ప్రేరేపించబడుతూ ఉంది. యెహోవా ఆత్మ ఎదిగినప్పుడు, ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతన్ని ఆశీర్వదించెను. మరియు యెహోవా ఆత్మ జోరియాకును ఎష్తాయోలుకు మధ్య ఉన్న మహనదాములో అతని రేపుటకు మొదలుపెట్టాను. రేపుతుంది ఇప్పుడు యెహోవా ఆత్మ. దేనికోసం అంట? దేనికోసం చెప్పండి? ఇప్పుడు ముందు మనం చదువుకున్నాం పదమూడో అధ్యాయంలోనైనా, పదమూడో అధ్యాయంలో ఒకసారి చూడండి.
ఇశ్రాయేలు రక్షింప మొదలుపెట్టినప్పుడు
ఆగమ్మా. ఫిలిష్తీయుల చేతి నుండి నాజీరు చేయబడిన ఐదు ఐదు చివరిలో నాజీరు చేయబడిన వాడే ఫిలిష్తీయుల చేతి నుండి ఇశ్రాయేలును రక్షింప మొదలు పెట్టునని ఆమెతో. ఇప్పుడు చూడండి, ఇప్పుడు సంసోనును దేవుడు ఎందుకు పుట్టించాడంట? ఒక పర్పస్ ఉంది, ఇశ్రాయేలీల నుండి ఫిలిష్తీయుల చేతి నుండి విడిపించడానికి. న్యాయాధిపతి కదా. అదే రీతిగా ఇప్పుడు ఎదిగి పెద్దవాడైపోయినప్పుడు దేవుని ఆత్మ సంసోను మీదకి వచ్చి రేపుతుందంట. దేనికి? వెళ్ళు ఫిలిష్తీయుల్ని ఓడించు, ఇశ్రాయేలు పక్షంగా పోరాడు. ఈ విధంగా ఆయన్ని ఆత్మ ఏం చేస్తుంది? బలంగా రేపుతూ ఉంది. ఆశ దేవుని యొక్క ఆ వరాన పుట్టినాడు కాబట్టి దేవుని ఆత్మ అతని మీద ఉంది. ఈరోజు నేనేమంటానంటే, దేవుని పని చేయడానికి మనల్ని కూడా దేవుని ఆత్మ రేపుతూ ఉంటుంది. ఎట్లా తెలుసా మీకు? నేను పాట పాడాలి, లేదా నేను పరిచర్య చేయాలి, నేను వాక్యం చెప్పాలి, నేను ఫలానా పని చేయాలి అని మీలో ఆశ పుడుతుందనుకో, అది పుట్టేది మీ నుండి కాదు, కానీ కేవలం దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడటం. దేవుని పనిలో మీకు ఏదైనా ఆశ కలిగిందంటే దేవుడు మిమ్మల్ని ప్రేరేపి రేకెత్తిస్తున్నాడు. దేవుని పరిచర్య జరగడానికి ఏదైనా పని ఉందంటే పరిచర్య చేయడానికి మీలో ఒక ఆశ వస్తుందంటే ఏం చేస్తారంటే దేవుడు దాన్ని మీలో రేపుతూ ఉన్నాడు. ఒక ఆశ పుట్టిందంటే అది మీ అంతటా మీకు పుట్టింది కానే కాదు, దేవుడు తన ఆత్మ చేత రేకెత్తించేవాడు. తర్వాత పద్నాలుగు ఒకటి వచనం చూద్దాం. సంసోను తిమ్నాతుకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకతను చూచెను. అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో
ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకరిని చూచితిని.
మీరు ఆమెను నాకు ఇచ్చి పెళ్లి చేయవలెనని
నాకిచ్చి పెండ్లి చేయవలనని తన తల్లిదండ్రులతో అనగా. అమ్మ ఒక్క నిమిషం, ఇప్పుడు చూద్దాం. పద్నాలుగు మొదట్లో సంసోను ఎక్కడికి వెళ్ళాడు? ఇప్పుడు దేవుని ఆత్మ రేపింది కాబట్టి ఆయన ఇజ్రాయేల్ దేశంలో అక్కడ ఆయన ఉన్న ప్రదేశంలో లేడు, జోరియా పట్టణంలో లేడు. ఎక్కడికి వెళ్ళాడంట? తిమ్నాతుకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలలో ఒకతెను చూచెను. అతడు తిరిగి వచ్చి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలు ఒకతను చూచితిని, మీరు ఆమె నాకు ఇచ్చి పెళ్లి చేయవాలని తన తల్లిదండ్రులతో అనగా. ఇప్పుడు ఆయన వెళ్ళాడు, చూశాడు. చూసినప్పుడు కంటికి బాగా ఫిలిష్తీయుల కుమార్తె కనపడింది. కనపడేసరికి ఆయన ఏమంటున్నాడు తెలుసా? ఆమె నాకు ఇచ్చి పెళ్లి చేయమని. ఇప్పుడు నేను అడుగుతాను, సంసోను కరెక్ట్గా వెళ్ళాడా, రాంగ్ రూట్లో వెళ్ళాడా? ఎవరు చెప్పారు మీకు? కరెక్ట్ రూట్ వెళ్ళాడా, రాంగ్ రూట్ వెళ్ళాడా? ఇప్పుడు దేవుడు సంసోను ఎందుకు ఏర్పాటు చేశాడు చెప్పండి? ఇశ్రాయేలు రక్షించడానికి. ఇప్పుడు రేపింది ఎవరు ఆయన్ని? దేవుని ఆత్మ రేపింది. ఇప్పుడు రేపగానే ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఇజ్రాయెల్ మీద తిరగబడ్డాడా, ఫిలిష్తీయుల మీద తిరగబడ్డాడా? ఫిలిష్తీయుల మీద తిరగబడాలంటే వాళ్ళతో వెయ్యి వందాలి. సరే, తర్వాత చూడండి ఒకసారి. తల్లిదండ్రులు చెప్తే వాళ్ళు అన్నారు, వారు నీ స్వజనుల కుమార్తెల్లో కానీ నా జనులలోనే కానీ స్త్రీ లేదనుకొని సున్నతి పొందని ఫిలిష్తీయుల నుండి కన్యకను తెచ్చుటకు వెళ్ళుచున్నావా అని అతని. ఇప్పుడు సున్నతి లేని వాళ్ళని చేసుకోవచ్చా లేదా? ఇప్పుడు బైబిల్ గ్రంథం, ఇప్పుడు ఇంకొక విషయం, ఇప్పుడు దేవుని ఆత్మైన రేపుతో వచ్చింది. ఇక్కడ ఇంకో పాయింట్ గురించి కూడా మనం ఏం చెప్పుకోవాలంటే, ఈయన ఏం చేశారంటే ఈ మ్యారేజ్ విషయంలో కానీ వివాహ విషయంలో కానీ సున్నతి లేని అని అనగా దేవుని జనాంగాన్ని దేవుని జనాంగాన్ని స్త్రీ ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళిపోయి చేసుకుంటాను వచ్చాడు. ఇప్పుడు యాక్చువల్గా యోసేపు సారీ అబ్రహాము తన కుమారుడికి పెళ్లి చేసేటప్పుడు ఆ ఎలియాజుతో ఒక మాట చెప్తాడు. ఏమంటాడు? బైబిల్ గ్రంథం చూడండి ఒకసారి, ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగు మూడు వచనం నుండి చూడండి ఒకసారి. ఆది
ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెళ్లి చేయగా
చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, నేను ఎవరి దగ్గర కాపురం ఉన్నానో అక్కడ ఆ స్త్రీని మాత్రం నేను పెండ్లి చేయక
స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి
నా స్వదేశముందున నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశం యొక్క దేవుడు భూమి యొక్క దేవుని యెహోవా తోడని చేత ప్రమాణము చేయించిన. ఇప్పుడు ఏమన్నాడు అబ్రహాము? అబ్రహాము వేరైపోయి వచ్చాడు కదా, ఎక్కడ నుండి? తన సొంత బంధువుల దగ్గర నుండి వేరైపోయి వచ్చాడు. ఇప్పుడు వివాహ విషయంలో ఆయన ఏం చేస్తున్నాడు? కనాను దేశం వచ్చాడు. కనాను స్త్రీలు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారు అక్కడ. కాబట్టి దేవుని నిబంధన లేని వారితో వియ్యం పొందకూడదని ఆయన ఏం చేస్తాడు, సొంత జనాంగాన్ని దగ్గరికి పంపించి నాకు కుమారుడికి భార్యనమ్మని చెప్పాడు. ఇప్పుడు బైబిల్ ఇప్పుడు ఏం వివాహ విషయంలో ఏం చెప్తుంటే, విశ్వాసి అవిశ్వాసితో సాంగత్యం అనేది నిన్నగాక మనం చెప్పుకున్నాం. ఎవరైనా ఫినిహాస్ ఫినిహాస్ ఒకరిని చంపేశాడు. ఎందుకు చంపాడు?
ఎందుకు చంపాడు ఫీనెహాసు చెప్పండి? ఇజ్రాయెల్లో తెగులు వచ్చింది. తెగులు వచ్చినప్పుడు వాళ్ళని చంపేశాడు ఇద్దరిని. ఎందుకు చంపాడంట? వీయన ఏం చేశాడంటే నిబంధన లేని జనాంగంలోకి వెళ్ళిపోయి వేశ్యలు తెచ్చుకుని వాళ్ళతో వ్యభిచారం చేస్తున్నాడు, వివాహం చేసుకున్నాడు మిద్యానీయులను అమ్మోనీయులను. ఇది దేవుని నిబంధన జనులు కాదు. కాబట్టి విశ్వాసులు వీళ్ళు, వాళ్ళు అవిశ్వాసులు, వీళ్ళిద్దరూ సాంగత్యం చేస్తున్నారు. కాబట్టి ఫీనెహాసు కోపం వచ్చి వెళ్ళిపోయి ఏం చేసాడు? వాళ్ళని పొడిచి పడేశాడు. తెగులు ఆగిపోయింది. దేవుని యొక్క ఉద్దేశంలో ఎప్పుడు కూడా విశ్వాసికి అవిశ్వాసికి సాంగత్యం అనేది లేదు. ఇప్పుడు వివాహం అనేది మనలోనే చేసుకోవాలా, బయట వాళ్ళని చేసుకోవచ్చా? చాలామంది నేను చూస్తున్నాను చూడండి, మ్యారేజ్ గ్రూపులో ఒక పది పదిహేను ఉండి నా వాట్సాప్ రోజు కొన్ని వస్తూ ఉంటాయి. ఏం చేస్తారంటే, మేము కన్వర్ట్ అయ్యాం, మా కన్వర్ట్లోనే కావాలి, మేము ఈ క్యాస్ట్ మాకు ఈ క్యాస్ట్లోనే కావాలి, ఎవరికి వాళ్ళు మా కాస్ట్లోనే కావాలి అని. ఇది కరెక్టా కాదు మీరు చెప్పండి. నేను ఒక విషయం, విశ్వాసి అవిశ్వాసి అని కులాల గురించి చెప్పలా. విశ్వాసి అయిన వాడు ఏ కులమైనా ఏ మతమైనా ప్రపంచమంతా ఒకటే. అవిశ్వాసి అయినవాడు క్రిస్టియన్ అయినా క్రిస్టియన్ కాకపోయినా ఎవడైనా ఒకటే. ఈ విశ్వాసి అవిశ్వాసితో సాంగత్యం చేస్తే ఎలా ఉంటుందంటే, ఈ మన మధ్యలో ఎవరైనా కానీ బాగా డ్రింకర్స్ ఉన్నారనుకోండి, బాగా తాగుతున్నారు, భార్యలు బాధపడుతున్నారు, వాళ్ళు వివాహం చేసుకునేటప్పుడు వాళ్ళు వివాహం చేసుకున్నప్పుడు కొన్ని విషయాల్లో తీర్మానాలు చేసుకున్నట్టయితే, లేదు వాళ్ళు మర్డర్ చేసేవాడు ఒకడు వచ్చేవాడు, వాడికి సరిగా లేదు, వాడిని చేసుకుని వాడు జైలుకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏమేమైపోవాలి? బాధపడుతూ ప్రభా ప్రభా నన్ను కాపాడు, నాకు సహాయం చేయని భర్తను మార్చు అని ఎంతకాలం ఏడవాలి? వాడు మారేదాకా ఏడుస్తూనే ఉండాలి. ఈ యొక్క నిబంధన కనుక మనం పాటించి, దేవుడు ఎప్పుడు కూడా వివాహ విషయంలో విశ్వాసికి అవిశ్వాసికి సాంగత్యము లేదు. చాలామంది అంటారు నేను ఆయన చేసుకుని మారుస్తానంటారు. ఒక విశ్వాస అవిశ్వాసం చేసుకుని, ఇది బైబుల్ అలా మార్చమంటే మీరందరూ చర్చిలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళి అవిశ్వాసం చేసుకుని వాళ్ళు మార్చేయమని చెప్తాడు దేవుడు. అట్లా లేదు. కాబట్టి వివాహ విషయంలో విశ్వాసి ఎక్కడున్నా ఎక్కడైనా విశ్వాసం చేసుకోవచ్చు, అవిశ్వాసిని మాత్రం చేసుకోవద్దని బైబిల్ గ్రంథం మనకి రెండో కొరింథీ నాలుగో అధ్యాయం ఆరో అధ్యాయం పద్నాలుగో చూడండి. రెండో కొరింథీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. రెండో కొరింథీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం.
అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
అవిశ్వాస జోడుగా ఉండకుడి,
నీతికి దుర్నీతితో ఏం సంగతి?
నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగు చీకటి ఏం పొత్తు, క్రీస్తునకు బెలియాలునకు ఏమి సంబంధము?
విశ్వాస విశ్వాసి పాలే.
అవిశ్వాసతో విశ్వాసికి చాలా. వినండి, దేవుడు చెప్పాడు ఖచ్చితంగా అవిశ్వాసతో విశ్వాసికి పాలు. మనం అవిశ్వాసులు చేరితే మనం అవిశ్వాసులు అయిపోతాం, విశ్వాసులు చేరితే విశ్వాసులు అయిపోతాం. కాబట్టి ఈ మ్యారేజ్ విషయంలో జాగ్రత్తగా ఉండమని దేవుడు చెప్పాడు. అందుకే ఆ అబ్రహాం ఏం చేశాడంటే, బయట కనాను స్త్రీలను అన్ని జనాంగం చేసుకునే కన్నా సొంత వాళ్ళని చేసుకుందాం అనుకో. నేను ఒక విషయం చెప్తా, మీరు వేరే వాళ్ళని చేసుకుని ఏమడలేకపోయిన ఎడల మీ సొంత వాళ్ళని చేసుకుని చాలా బెస్ట్.
అర్థమవుతుందని చెప్పింది మీకు. సొంత వాళ్ళంటే క్యాస్ట్లు చూస్తున్నారు చాలామంది, క్యాస్టిజం క్యాస్టిజం. నేను ఒక మాట చెప్తా, నీవు విశ్వాసిగా మార్చబడితే ఇదిగో పాతవన్నీ కూడా ఏమైపోయినాయి, గతించి సమస్తం ఏమైపోయినాయి, నూతనమైనప్పుడు రక్షణ పొంది నీళ్ళలో మునిగి నువ్వు బాప్తిసం తీసుకుని పైకి వచ్చిన తర్వాత నీకు క్యాస్ట్ లేదు. ఇంకా ఉందా క్యాస్ట్? నీకు స్టేటస్ లేదు, ఇంకా నీకు క్యాస్ట్ లేదు, నువ్వు క్రీస్తు వాడు అంతే. ఆడు వాడు లేనివాడైనా ఉన్నవాడైనా, నిమ్న జాతుడైనా పెద్ద జాతుడైనా ఎవడైనా క్రీస్తులో ఒకటే. ఇది గనక నీకు అవగాహన ఉంటే నువ్వు నిజంగా విశ్వాసంలో ఉన్నట్టు. ఈ అవగాహన లేకుండా మా దా క్యాస్ట్ మీద ఈ క్యాస్ట్ అనేటువంటి ఈ యొక్క మైండ్ మనకుంటే మనం నిజంగా really not truly born again, నిజంగా మనము జన్మించిన వాళ్ళం కానే కాదు. ఇంకా వేళ్ళు మూలాలు తీసుకొస్తున్నాం. కాబట్టి నేను ఒకటే చెప్తా, ఎక్కడైనా మన ప్రేయర్ అంటే అన్ని రకాల వాళ్ళు ఉండాలి. అదే సంఘం అంటే. ఒక వర్గానికి ఒక ఒక ఆ సంఘం ఎప్పుడు కూడా మన దాన్ని సపోర్ట్ చేయకూడదు. క్రీస్తునందు అందరూ కూడా ఒక్కరే. ఏదైనా నువ్వు బయట విడిచిపెట్టే దేవుని దగ్గర నువ్వు ఉన్నవాడని లేడు, ఏ క్యాస్ట్ అయినా, చిన్న క్యాస్ట్ అయినా పెద్ద క్యాస్ట్, ఏ క్యాస్ట్ అయినా కానీ ఒక్కటే క్రీస్తులో. విశ్వాసికి అవిశ్వాసితో సాంగత్యం లేదు, కానీ వేరే క్యాస్ట్ వేరే క్యాస్ట్ సాంగత్యం అనేది దేవుడు చెప్పడు. కాబట్టి ఇప్పుడు సంసోను ఏం చేశాడంట, వివాహ విషయంలో అవిశ్వాసురాల దగ్గరికి వెళ్ళిపోయి మ్యారేజ్ చేసుకోవడానికి ఆయనకు ముందుకు వచ్చాడు. కానీ ఈ విధంగా వారి మీద రేపడానికి ప్రభువు నడిపించాడు. చూద్దాం ఒకసారి పదమూడు పద్నాలుగు అధ్యాయమా, పద్నాలుగు అధ్యాయం చూడండి. ఆమె నాకు ఇష్టమైంది కనుక ఆమె నాకు తెప్పించు నా తండ్రితో చెప్పిన, అయితే ఫిలిష్తీయులకు ఏమైనా చేయుటకై యెహోవా చేత అతడు రేపబడిన అన్న మాట తల్లిదండ్రులు, నీకు అర్థమైందా ఇప్పుడు నేను ఇందాక చెప్పింది? ఇప్పుడు ఫిలిష్తీయుల కుమార్తెను చేసుకొని వెళ్ళిపోవడం అనేది సొంతగా సంసోను తీసుకున్న సొంత నిర్ణయమా, లేకపోతే దేవుని ప్రణాళికలో ఒక భాగమా? కింద క్లియర్గా ఇచ్చాడు. చాలామంది అనుకుంటారు సంసోను తప్పు చేశాడు, వెళ్ళిపోయాడు, రాంగ్ చేశాడు, రాంగ్ రాంగ్ చేశాడా సంసోను? కింద తల్లిదండ్రులను అడిగితే తల్లిదండ్రులు అన్నారు మా సొంత జనాంగంలో లేరా అంటే అప్పుడు వాళ్ళకి తెలియలా. ఇప్పుడు నాలుగో వచనంలో క్లియర్గా దాని సమాధానం ఉంది. అయితే ఫిలిష్తీయులకు ఏమైనా చేయుటకై యెహోవా చేత అతడు రేపబడ్డాడు. ఫిలిష్తీయులకి ఏమైనా చెయ్యాలి కాబట్టే దేవుడు సంసోనుని ఎక్కడ పంపించాడు? ఆ స్త్రీ దగ్గరికి పంపించాడు. ఈ స్త్రీ వ్యభిచారి కాదు, ఈవిడ వేరు. ఆ హీరోయిన్ మళ్ళీ రెండోసారి వస్తుంది, ఆమె ఇంక ఎంటర్ అవ్వాల. ఈమె మొదటి హీరోయిన్. ఏమేంటి, మ్యారేజ్ చేసుకుంటాడు పద్ధతిగా వచ్చి, మ్యారేజ్ చేసుకోవడానికి వచ్చి ఇక ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడి తల్లిదండ్రులను ఒప్పించాడు. వాళ్ళు అయిష్టంగానే వచ్చారు. వచ్చి వెళతా ఉంటే మాట్లాడుకోవడానికి ఇరు వర్గాలు మాట్లాడడానికి వెళ్తున్నారు, పెళ్లి చూపులకి వెళ్తున్నారు. ఏం చూసి వచ్చాడు? ఇప్పుడు పెళ్లి చూపులకి వెళ్తుంటే వీళ్ళు ఏం చేశారంటే అప్పుడు ఐదో వచనం, సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతును పోయి తిమ్నాతు ద్రాక్ష తోటలకు వచ్చినప్పుడు కొదమ సింహం అతని ఎదుటికి బొబ్బరించుచు వచ్చెను. యెహోవా ఆత్మ. ఇప్పుడు రెండోది ఏమనుకున్నాం? యెహోవా ఆత్మ అతన్ని ప్రేరేపిస్తుందని రెండో పాయింట్ చెప్పుకున్నాం కదా. దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడ్డవాడు సంసోను. ఎక్కడెక్కడ ప్రేరేపించబడ్డాడు బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఇప్పుడు యెహోవా ఆత్మ ఏం చేసింది? ఆయన్ని ప్రేరేపించగా
చేతిలో ఏమీ లేకపోయినను మేకపిల్లను
లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చిన. అతడు చేసినది తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు. అతడు అక్కడికి వెళ్ళి ఆ స్త్రీతో మాట్లాడినప్పుడు ఆమె యందు సంసోనికి ఇష్టం కలిగిన. ఇది అయిపోయి మాట్లాడుకున్నారు, తల్లిదండ్రులు చెప్పలేదు. చూశాడు, వచ్చాడు. మార్గ మధ్యంలో ఆ తోటలకు వెళ్ళినప్పుడు ఒక సింహం కనపడింది. కొదమ సింహం అంటే పెద్ద సింహం. సింహం కనపడినప్పుడు దాన్ని ఏం చేశాడంటే ఆయన యెహోవా ఆత్మ ఆయన మీద రేపగా. ఇప్పుడు సంసోనికి బలం ఉన్న సంగతి సంసోను తెలియాలి ఫస్ట్. నేను దేన్నైనా ఎదిరించాలనేటువంటి అవగాహన సంసోనికి కూడా రావాలి కదా. అందుకని దేవుడు ఏం చేశాడంటే బలంతో ఆయన రేపగానే ఆ సింహాన్ని చీల్చిన వాడికి మనుషుడంటే ఏమన్నా భయం ఉంటుంది? ఇంకా ఆలోచించండి. సింహాన్ని చీల్చిన వాడికి మనిషిని చూసి నువ్వెంత అంటారు ఒకటి. ఇప్పుడు ఫిలిష్తీయుల మీద ధైర్యం రావాలంటే దేవుడు ఈ సంసోన్ని వాడుకొని ఆత్మచేత నింపి ఒక సింహాన్ని చీల్చేలాగా దేవుడు చేశాడు. సింహాన్ని బొబ్బరించే సింహాన్ని తీసుకొచ్చాడు. దాన్ని మేక పిల్లని కనుక చీల్చాడు చీల్చాడు పడేశాడు. ఈ విషయం ఎవరికి చెప్పలేదు. మళ్ళీ వెళ్ళి తల్లిదండ్రులు తీసుకెళ్ళి మళ్ళీ అమ్మాయిని చూడడానికి వచ్చేటప్పటికి ఇప్పుడు ఏమైందంటే అక్కడ సింహం కళేబరంలో తేనె తొట్టు కట్టింది. సింహం చచ్చిపోయింది, కళేబరంలో ఉంది. దాని యొక్క ఎముకల గూడు లోపల ఒక తేనె తొట్టి వచ్చింది. ఇక ఆ స్త్రీ దగ్గరికి వెళ్ళిపోయి మాట్లాడుకొని ప్రదానం చేసుకున్నారు. ప్రదానం చేసుకున్నప్పుడు సందడి సందడిగా వాళ్ళు ఏం చేశారు, భోజనం చేస్తూ ఉంటే అప్పుడు వారితో ఒక పొడుపు కథ వేస్తాడు. తెలిసి మీ అందరికీ ఆ పొడుపు కథ ఏముంది అక్కడ చూడండి ఒకసారి. ఎన్నో వచ్చినాం అది పద్నాలుగా. కాగా అతడు బలమైన దానిలోంచి తీపి వచ్చెను, తిను దానిలోంచి తిండి వచ్చెను అని. మూడు దినముల్లోగా వారు ఆ విప్పుడు కథ భావమును ఫిలిస్తీన్లతో సరదాగా. ఇప్పుడు చూడండి, యాక్చువల్గా ఇజ్రాయేలీకి ఫిలిస్తీన్లకి సాంగత్యం ఉందా? శత్రువులు వీళ్ళు. సంసోను బలాన్ని చూసి వాళ్ళు వద్దు అని చెప్పలేకపోయారు మ్యారేజ్ కోసం. సరే ఎట్లాగో కష్టం మీద ఒప్పుకున్నారు. నా వైపు చూడండి, బైబిల్ తర్వాత చూద్దరు కానీ ఎట్లాగో ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత వాళ్ళతో సందడిగా వివాహానికి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. అంత బాగానే ఉంది. భోజనం చేసి కూర్చున్న తర్వాత నేను సరదాగా మీకు ఒక పొడుపు కథ వేస్తాను చెప్పండి అని చెప్పి ఈ పొడుపు కథ మూడు దినాలు చెప్పండి. చెప్పలేకపోతే కనుక ఈయన ఏం చేస్తాడు, పందానికి ఆ పందెంలో ఏం చూడండి ఒకసారి ఏమనుకున్నాడంట. ఇప్పుడు కథను ఇప్పితే పదమూడు వచ్చిన పన్నెండు అప్పుడు సంసోను పన్నెండు పన్నెండు మీకు ఇష్టమైన యెడల నేను మీ ఒక ఇప్పుడు కథను వేసేదను, మీరు ఈ విందు జరుగు ఏడు దినముల్లోగా దాని భావమును నాకు తెలియజేసిన యెడల ముప్పై సన్నపు నార బట్టలు ముప్పై దుస్తులను మీకు ఇచ్చేదను. మీరు దానిని నాకు తెలుపలేకపోయిన యెడల మీరు ముప్పై సన్నపు నార బట్టలు ముప్పై దుస్తులు నాకు ఇవ్వాలని వారితో చెప్పగా ఒప్పుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చిన తర్వాత మూడు దినాల్లోగా వాళ్ళు దాని గురించి చెప్పనే. ఇప్పుడు ఫస్ట్ హీరోయిన్ స్టార్ట్ చేసింది ఏంటిది, ఇప్పుడు చూడండి ఒకసారి పదహారు వచ్చినమ్మ, పదిహేను పదిహేను ఏడు తిన్న వారు సంసోను భార్య తిట్లని నీ పెనిమిటి నీవు ఇప్పుడు కథ భావన మాకు తెలిపినట్లు అతని లాలన లాలన చేయము. చేప పిల్లకు ఈత నేర్పాలా? లాలన చేయటం స్త్రీకి నేర్పాలా? చెప్పండి. పుట్టుకతో వచ్చిన కొన్ని గ్రేట్ టాలెంట్స్ ఇవన్నీ కూడా కదా. లాలన చేయము, లేని యెడల మేము అగ్ని వేసి నిన్ను నీ తండ్రి ఇంటి వారిని బెదిరించేసిరా, మా ఆస్తిని స్వాధీనపరచుకుంటే మమ్మల్ని పిలిచిరా అని. కాబట్టి సంసోను భార్య అతని పాదాలు పడి ఏడ్చుచు. ఇది ఇది మీ అందరికీ అలవాటు అలవాటు అనుకుని నాకు తెలిసి చాలామందికి ఏదైనా కావాలంటే ఏం చేస్తారు? ఇదివరకు స్త్రీలు పాదాల మీద పడి ఏడ్చేవాళ్ళు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? పాదాలతో కొడుతున్నారు, అవునా కదా? చేస్తావా లేదా? కానీ ఈవిడేం చేసిందంట? పాదాల మీద పడి ఏడ్చి, నీవు నన్ను ద్వేషించిది కానీ ప్రేమించలేదు, నీవు నా జనులకు ఒక ఇప్పుడు కథను వేసితివి, దాన్ని నాకు తెలుపుపోయి చెప్పగా తల్లిదండ్రులకైనా దాన్ని తెలుపలేదు, నీకు తెలుపుతుంది అన్నప్పుడు ఆమె వారి విందు దినములు ఏడింట అతని యొద్ద ఎన్ని రోజులు? పాపం ఆయన వచ్చి రెస్ట్ తీసుకొని విందు చేస్తుంటే ఏడు రోజులు వచ్చి రోజు ఏడుస్తూ ఉంది. సంసోనుకి ఎంత ప్రేమ ఉందో అంత విరక్తి వచ్చేసింది. ఏడు దినాలు చెప్పిన తర్వాత ఏడో దినం ఆమె తొందర పెట్టిన తర్వాత ఆమెకు సంగతి మొత్తము తెలియజేశారంట. ఇప్పుడు వెళ్ళిపోయి మరలా ఈ స్త్రీ ఏం చేసింది? సీక్రెట్ అంతా వాళ్ళకి సంసోను జీవితంలో సంసోను జీవితంలో అతన్ని పతనం చేసింది ఇద్దరు స్త్రీలు. మొదటి స్త్రీ ఎవరంటే తిమ్నాతు ఫిలిష్తీయుల కుమార్తె ఒకటి. రెండోది ఇంకా రాలా, దాని గురించి చెప్పుకుందాం. ఇప్పుడు ఈవిడ ఏం చేసింది? ఈయన దగ్గర సమాధానం తీసుకొని వెళ్ళిపోయి ఎవరు చెప్పింది? భర్త క్షేమ సమాచారం తెచ్చి బయట వాళ్ళు చెప్పొచ్చా? ఎప్పుడైతే మీరు మీ ఇంట్లో సీక్రెట్ తీసుకెళ్ళి బయట వాళ్ళు చెబుతున్నారో మీ గొయ్యి మీరే దోకున్నట్టు, అవునా కదా? ఏదో భార్య కదా అని చెప్పి ఏడ్చింది అని చెప్పేసి సీక్రెట్ చెప్తే ఏం వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళకే హెల్ప్ చేసుకుంది. హెల్ప్ చేసి సొంత భర్తను ఏం చేసింది తెలుసా? వాళ్ళలో పలచన చేసింది. ఎప్పుడైతే మీ సీక్రెట్స్, జాగ్రత్తగా వినండి, మన కుటుంబంలో ఉన్నటువంటి ఫ్యామిలీ సీక్రెట్స్ తీసుకెళ్ళి బయట చెప్తాము, మన జుట్టు ఎవరి చేతిలో ఉంటుంది? ఇప్పుడు వాళ్ళ చేతిలో. కుటుంబం కొలాప్స్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా నోరు కట్టుకొని ఉండండి. ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్పండి, కానీ వ్యర్థమైనవన్నీ మీరు ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అలాగా చెప్పారనుకోండి, ఈ కుటుంబం ఏం చేసి చెప్పినందుకు సంసోను కష్టాలు పడ్డాడు, సంసోను భార్య, అతని ఆ తల్లి, ఈ తండ్రిలో అందరూ కాల్చివేయబడ్డారు ఒక తప్పు చేసినందుకు. సంసోను దగ్గర నమ్మకంగా ఉండి ఈ విషయం తీసుకెళ్ళి బయట చెప్పడం వల్ల నష్టపోయారు వాళ్ళు. చెప్పారు కదా. ఇప్పుడు ఆయన ఆ మాట అంటాడు చూడండి, పంతొమ్మిది వచ్చిన, యెహోవా ఆత్మ అతని మీదకి మరలా రాగా అతడు ఆ అష్కెలోనికి పోయి వారి ముప్పై మందిని చంపి వారి సొమ్మును దోచుకొని తన విప్పుడు కథ భావన చెప్పిన వారికి బట్టలను ఇచ్చాడు. ఏం చేశాడు ఇప్పుడు? ఓడిపోయాడు సంసోను. సంసోన్ని ఓడిపోయేలా చేసింది ఫస్ట్ భార్య. మీ భర్తలను గెలిపిస్తున్నారో మీరు ఓడిపి ఓడిపోయేలా చేస్తున్నారో అది మీ ఇష్టం. ఎప్పుడు కూడా నెగిటివ్గా చెప్పకుండా ఆ నెగిటివ్ పాయింటే సాతాను తీసుకొని వీక్నెస్ చేసేస్తాడు నీకు.
కాబట్టి ఇక్కడ ఏం చేసిందంట, చెప్పగానే ఆ వాళ్ళ ముందు తన భర్త గురించి ఆలోచించాల, వాళ్ళ గురించి ఆలోచించింది. ఈ భర్త సిగ్గుపడిపోయి అవమానపడిపోయి పందెం వేసాడు, ముప్పై బట్టలు తెస్తానని, డబ్బు లేదు ఇప్పుడు సంసోను దగ్గర. వెళ్ళిపోయి ఒక ముప్పై మందిని దోచుకొని వాళ్ళ దగ్గర పట్టు వస్త్రాలు సన్నపునార వస్త్రాలు తెచ్చి ఆడికి ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత కోపంతో భార్య మీద కోపం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన? ఎక్కడైనా భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక్కడ సంసోను ఏం చేశాడు? పుట్టింటికి వెళ్ళిపోయాడు. వినండి జాగ్రత్తగా, భార్య ఇంటి అవమానం జరిగితే పుట్టింటికి వెళ్ళిపోయాడు. ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. అర్థమవుతుంది మీ అందరికీ? బైబిల్లో కొన్ని విషయాలు మనకు చాలా బాగా అర్థమవుతాయి, మనం అర్థం చేసుకోవాలి. అలా అని చెప్పేసి అందరం వెళ్ళిపోయి ఉండని చెప్పట్లే నేను. నీవు ఎప్పుడైతే వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్నావో వాళ్ళ బలం ఎక్కువైపోయింది. అవునంటారు కాదంటారా? మీరు ఆలోచించండి. నువ్వు ఎప్పుడైపోతే వెళ్ళిపోయి వేరైపోయి దూరంగా ఉంటావో వాళ్ళ బలం ఎక్కువైపోయింది, నీ బలం తక్కువైపోయింది. ఏదన్నా అంటే ఇక నిన్ను పండిస్తారా? ఇక్కడ సంసోను పండిల వాళ్ళు అలాగే పడనీయకపోయేసరికి ఈ సంసోను ఇక తప్పనిసరి ఇప్పుడు బావని చెప్పేశాడు, ఇప్పేశాడు. దానికి అలిగిపోయి ఆయన ఏం చేసి తెలుసా? ఆమెను విడిచిపెట్టేసి పంతొమ్మిది వచ్చిన చూడండి, ఇరవై వచ్చిన, అతను కోపించి తన తండ్రి ఇంటికి వెళ్ళగా అతని భార్య అతని స్నేహితునిగా భావించుకొని అతని చెలికానికి ఆవిడ తొందరపడి తప్పు చేసింది, భర్తను బాగొట్టుకుంది. అలిగి వెళ్ళిపోయాడు అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారు, దొరికిందే సందు ఇజ్రాయేల్ని వదిలించుకుందాం అనుకుని ఇతని స్నేహితుని ఇంకొక ఆయన ఉంటే ఫిలిస్తీన్లో అతనికి ఇచ్చామని మరలా పెళ్లి చేశారు. First mistake. ఈ మిస్టేక్ జరిగిన తర్వాత మళ్ళా సంసోను కొంతకాలమైన తర్వాత, వినండి జాగ్రత్త, కొంతకాలమైన తర్వాత మరలా ఏం చేశాడు తెలుసా? భార్య దగ్గరికి వెళదాం అనుకున్నాడు. కోపంలో వచ్చాడు. ఎప్పుడైనా కోపం రెండు మూడు రోజులు ఉంటుంది, పది రోజులు పదిహేను రోజులు ఉంటుంది. పదిహేను రోజుల తర్వాత మళ్ళీ భార్య గుర్తొచ్చింది, భార్య దగ్గరికి వెళదాం, నా భార్య ఎలా ఉందో చూసుకుందాం అని చెప్పేసి వెళ్ళిపోయేసరికి భార్యని ఏం చేశారు, వేరే అతనికి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత యొక్క కోపం వచ్చింది చూడండి, ఇతనికి కోపం వచ్చేసి ఆయన ఏం చేశాడు చూద్దాం ఒకసారి. ఈయన చేసినటువంటి కొన్ని కార్యాల్లో పదిహేనో అధ్యాయం చూడండి ఒకసారి,
కొన్ని దినములైన తర్వాత
అవేనండి ఒకసారి రెండవ పదిహేనో అధ్యాయం చూడండి. కొన్ని దినాల తర్వాత గోధుమ కోతకాలం సంసోను మేకపిల్ల ఒకటి తీసుకుని తన భార్యను చూడవచ్చు అంతఃపురంలో ఉన్న తన భార్య వద్దకు నేను పోదును అనుకునగా ఆమె తండ్రి లోపలికి పోయి అతను వెళ్ళనేక నిశ్చయంగా నీవు ఆమెను ద్వేషించుతావు అనుకుని నీ స్నేహితునికి ఆమెను ఇచ్చి తిని, ఆమె చెల్లెలు ఆమె కంటే చక్కనిది కాదు, ఆమెకు ప్రతిగా ఈమె నీకు ఉండవచ్చును చిత్తకి. ఇప్పుడు వినండి, ఇక్కడ చెల్లెలు అనే మాట గుర్తుపెట్టుకోండి, వినండి జాగ్రత్తగా, చెల్లెలు అనే మాట గుర్తుపెట్టుకోండి. ఆ చక్కనిదయ్యా ఆమె చేసుకో అన్నారు మళ్ళీ. అప్పుడు సంసోను మూడో వచనం, నేను ఫిలిష్తీయులకు హాని చేసిన వారి విషయంలో నేను ఇప్పుడు నిరపరాధినయ్యిందని వారితో చెప్పి పోయి మూడు వందల నక్కలు పట్టుకొని దివిటీలను తెప్పించి తోక తట్టు తోకను తిప్పి రెండేసి తోకల మధ్య ఒక దివిటీ కట్టి ఆ దివిటీలో అగ్ని మండజేసి ఫిలిష్తీయుల గోధుమ చేలలోనికి వాటిని పోనిచ్చి పనల కుప్పలను, పైరును, ద్రాక్ష తోటలను, ఒలివ తోటలను తగలబెట్టాను. ఏం చేశాడు ఇప్పుడు? కోపం ఎక్కువ, ఇప్పుడు బలవంతుడైన వాడిని బాధ పెట్టారు, కోపం పెట్టారు. కోపం ఇంటికి వెళ్ళాడు పాపం చూద్దామని. భార్య చెప్పాలి కదా మరి, నీ భార్యని ఇచ్చేస్తానని అలిగి వెళ్ళిపోయేసరికి అంత మాత్రం అయిపోయింది అనుకున్నారా? వాళ్ళు చేసిన తప్పు, ఇంకా అలిగి వెళ్ళిపోయాడు రాడు అనుకొని వేరే వివాహం చేశాడు. ఇంటికి వెళ్ళాడు చూద్దామని, మేకపిల్లని చేశాను. భార్య వెళ్ళేసరికి వేరే వాళ్ళకి వివాహం చేశారు. ఇప్పుడు ఆ తండ్రి అంటాడు ఫిలిష్తీయుడు, ఇదిగో నీ భార్యను నువ్వు రావనుకొని అలిగి వెళ్ళిపోయావని చెప్పేసి వేరే వాళ్ళకి ఇచ్చేసాను. ఇప్పుడు తనకు ఒక చెల్లి ఉంది, ఆ చెల్లి అంతకన్నా చక్కనిది కాబట్టి నువ్వు చేసుకో అని చెప్పేసి అంటే, ఇప్పుడు నేను కనుక ఫిలిస్తీన్లకి ఏమన్నా హాని చేస్తే అది నేరం కానీ కాదని వెళ్ళిపోయాడు, పొలంలోకి వెళ్ళిపోయాడు. ఎన్ని నక్కలు పట్టుకున్నాడు? మూడు వందలు. ఒక నక్కను పట్టుకోగలరా మీరు? ఒక కుక్కను పట్టుకోగలరా? ఒక కుక్కను పట్టుకోలేము మనం. సంసోను బలం కలిగిన వాడు కదా, మూడు వందల నక్కలు పట్టుకున్నాడు. ఎట్ట పట్టుకున్నాడు చెప్పండి మీరు? ఒక నక్క ఎంత జిత్తులు మారిది, ఒకటి పట్టుకుంటే ఒకటి వెళ్ళిపోతుంది. కానీ ఇలాంటి నక్కను తీసుకొచ్చి మూడు వందల వాటిని ఎలా కట్టాడు? దీన్ని తెచ్చాడు, దీన్ని తెచ్చాడు, రెండు తోకలు ముడేశాడు, మధ్యలో దివిటి పెట్టి మంట పెట్టాడు. ఒక్కొక్క నక్క రెండు మూడు నక్కలను కలిపి ఉంటాడు. ఈ మూడు వందల నక్కలను తీసుకొచ్చి ఆ కట్టేసి వాళ్ళ పొలాలు ఏదైతే ఉన్నాయో, గోధుమ పొలాలు, ఎవల పొలాలు ఏదైతే ఉన్నాయో అన్నిట్లో పడేసరికి ఇవి కాలిపోతుంది. ఇంకా తోక తిక్క తిక్కగా పిచ్చి పిచ్చగా అటు ఇటు పరిగెత్తి మొత్తం పంట మొత్తం కాల్ చేసి ఎన్ని వందల ఎకరాలు కాలిపోయినా మనకు తెలియదు. ఫిలిస్తీన్లందరికీ నష్టం వచ్చింది. ఇప్పుడు ఆ ఫిలిస్తీన్లందరూ ఏం చేస్తారు చూడండి పదిహేనో అధ్యాయంలో
ఫిలిష్తీయులు ఇది ఎవరి చేత చేసినదని చెప్పుకొనుచు తిమ్నాతులోని అల్లుడైన సంసోను భార్యను ఆమె తల్లి తీసుకొని.
ఆరో వచనంలో రెండో లైన్ చూడండి, దా తీసుకొని స్నేహితుడికి ఇచ్చాను కనుక అతడే చేసి.